ఇక్కడ లక్ష్మీ నరసింహం గురించి కంప్లైంట్ రావడం జరిగింది, లింగ నిర్ధారణ చేస్తున్నారని. కానీ ఇక్కడ లింగ నిర్ధారణ చేయటం లేదు. ఇక్కడ ఉన్న సిస్టర్ కి కొన్ని కనెక్షన్స్ ఉన్నాయి కర్నూలు సైడ్ కు. ఆమె ఇక్కడి నుంచి రెఫర్ చేయడం జరిగింది. ఆ పేషెంట్ వాళ్ళకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నాలుగో బిడ్డ మేల్ చైల్డ్ కావాలన్న ఉద్దేశంతో లత అనే ఆమె ఒక బద్వేల్లో ఉంటుందంట. ఆమె మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సమాచారం ప్రకారము ఆమె బద్వేల్లో ఉంటుందంట, లత అనే ఆమె. ఆమె ఫోన్ ద్వారా ఈమెను కాంటాక్ట్ చేసింది, రూతు అనే సిస్టర్ని. లక్ష్మీ నరసింహంలో ఈమె 9 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంది. ఈమెను కాంటాక్ట్ చేసి మాకు ఇట్లా లింగ నిర్ధారణ కావాలి, ఎవరైనా ప్రొద్దుటూరులో చేస్తారా అంటే ప్రొద్దుటూరులో ఎవరు చెయ్యరు, మీకు కావాలంటే వేరే వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళ ద్వారా మీరు కర్నూలుకి వెళ్ళి చేయించుకోండి అని చెప్పారు. ఈమె రూతు గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈమె నుంచి ఆ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కర్నూలులో ఏజెంట్ నెంబర్, అతని పేరు ప్రసాద్ అనే అతని నెంబర్ తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికే ఆమెకు 7 వీక్స్ ప్రెగ్నెంట్. 7 వీక్స్ ప్రెగ్నెంట్ లో లింగ నిర్ధారణ చేయడం కష్టము. అది కూడా వాళ్ళు ఏం చేశారంటే భర్తను బయట వదిలేసి ఆమెను మాత్రమే తీసుకొని వెళ్ళటం జరిగింది లోపలికి. అక్కడ ఇక్కడ ఇప్పుడు చూడటం కష్టమ్మా, మళ్ళా 1 మంత్ తర్వాత రండి, మేము అప్పుడు మీకు సెక్స్ చెప్తాము అని చెప్పడం జరిగిందంట. మాకు వచ్చిన సమాచారం ప్రకారం మేము చెప్తున్నాము. అప్పుడు వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇమీడియట్ గా ఆమెకు అబార్షన్ అయింది. తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి బీద వాళ్ళు కాబట్టి వాళ్ళు 15,000 వరకు ఖర్చు పెట్టుకున్నారు. బీదవాళ్ళు కాబట్టి ఇంకా అమౌంట్ కోసం అనేసి ఈమె దగ్గరికి రావడం జరిగింది, రూత్ అనే సిస్టర్ దగ్గరికి. అప్పుడు మాకు ఫిర్యాదు అందింది. దాని ప్రకారము మేము ఎంక్వైరీ చేయడం జరుగుతా ఉంది.
ఎంక్వైరీలో ఏం నిజాలు వచ్చాయి మేడం బయటికి?
ఎంక్వైరీలో ఆమె రూతు అనే సిస్టరు ఆమె పంపినట్టు కన్ఫర్మ్ అయింది మాకు.
అంటే హాస్పిటల్కు సంబంధం లేకుండా ఆమెనే పంపించినట్టు.
హాస్పిటల్ కు సంబంధం లేదు, ఇక్కడ ఉన్న డాక్టర్ కి ఏం సంబంధం లేదు. ఈమె పర్సనల్ గా అది తీసుకొని చేయడం జరిగింది.
ఫిర్యాదు మేరకే మీరు విచారణ చేస్తున్నారు మేడం ఇప్పుడు ఓవరాల్గా
ఫిర్యాదు రాకముందే మేము ఆల్రెడీ DMHO గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కర్నూలు అతని ఏజెంట్ నెంబరు, అతని యొక్క అడ్రస్ కూడా సార్కి ఇంటిమేషన్ చేశాము. సారు కూడా కర్నూలు DMHO గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఆ చర్యల్లో ఉన్నారు, అతన్ని పట్టుకునే చర్యల్లో ఉన్నారు.
ఇంకా ప్రొద్దుటూరులో ఇంకా ఏమైనా ఉన్నాయా మేడం ఫిర్యాదులు కానీ?
ప్రస్తుతానికి ఈమె ఒకటి దొరికింది మాకు. ఇంకా మేము సెర్చ్ చేస్తే మాకు ప్రూఫ్స్ దొరికితే మాత్రం మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
సిఎన్ఆర్
గతంలో చాలా వరకు హాస్పిటల్లో ఇలాంటివి కంప్లైంట్స్ అనేది వచ్చాయి. దానిపైన ఎటువంటి చర్యలు కానీ వాళ్ళకి సంబంధించిన అధికారులు కానీ చెప్పేసి చేశారు.
మాకు సాక్ష్యాలు ఉండాలి, సాక్ష్యాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాం.
అంటే రిపీట్ అవుతున్నాయి కదా.
సిఎన్ఆర్ పైన ఒక ఆరోపణ వచ్చింది మేడం.
సార్, మళ్ళీ రిపీట్ అవుతున్నారు వాటి మీద.
ఈవెన్ ప్రొద్దుటూరులో జరగకనే కదా వాళ్ళు కర్నూలు వరకు వెళ్ళారు. అది కూడా మనం ఆలోచించాలి. వన్స్ మేము అందరికీ డాక్టర్స్ అందరికీ చెప్పడం జరిగింది. మొన్న ఇది అందరి స్టాఫ్ నర్సులకు అందరికీ మేము చెప్పడం జరిగింది, లింగ నిర్ధారణ చేయకూడదని మేము కౌన్సిలింగ్ ఇచ్చాము, ర్యాలీస్ కూడా జరిపాము. దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉంది ప్రొద్దుటూరులో. ఇప్పుడు నేను అనుకుంటున్నాను కొంచెము అయితే దాన్ని మనం చర్యలు తీసుకోవడం జరిగింది.
మేడం, కొద్ది రోజుల కిందట సిఎన్ఆర్ హాస్పిటల్లో కూడా లింగ నిర్ధారణ పరీక్షలు చేసే మిషన్ కూడా దొరికిందని చెప్పారు కదా మేడం.
అవును, సిఎన్ఆర్ వెళ్ళాము. అవును, మేము వెళ్ళాము, అక్కడ ఎంక్వైరీ చేశాము. కానీ మాకు సరైన సాక్ష్యాలు దొరకలేదు అక్కడ, కాబట్టి వచ్చేసాము మేము. మాకు సాక్ష్యాలు దొరికితే మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. Thank you.